నమస్కారం అండి, నేను doctor Shivaramakrishna Konda, physician, Virinchi hospitals. So ఇవాళ మనం తీసుకున్న టాపిక్ ఏంటంటే electric shock. So current shock కొడితే ఏం చేయాలి, జాగ్రత్తలు ఏం తీసుకోవాలి, అసలు shock ఎందుకు కొడుతుంది, shock కొట్టకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, కొట్టిన తర్వాత వెంటనే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి. సో మనం ఈ మధ్యకాలంలో చాలా వీడియోలు చూస్తుంటాం, రీల్స్ చూస్తుంటాము, సో సీసీటీవీ కెమెరా ఫుటేజ్ చూస్తుంటాము. చిన్న చిన్న పిల్లలు వర్షాకాలంలో నడుచుకుంటూ వెళ్తుంటారు, నీళ్ళలో ఏదైనా పోల్ ఎలక్ట్రిక్ పోల్ ముట్టుకోవడము, వెంటనే shock కొట్టేసి అక్కడే పడిపోవడము, చనిపోవడము జరుగుతుంది. అది కాకుండా చిన్న వైర్స్ అని కరెంట్ వైర్లు, ఎలక్ట్రిక్ స్తంభాలకు ఉన్న వైర్లు తెగిపోవడం, కింద పడిపోవడం ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి వాటిని పట్టుకోవడం, ఆడుకోవడం, లేకపోతే తెలియకుండా దాని మీద కాలేయడము, అట్లా జరిగి వెంటనే shock కొడుతుంది. సో ఇవి ఇట్లాంటివి ఏమైనా జరిగితే వెంటనే ఏం చేయాలి, జరగకుండా ఉండాలంటే మనం నడిచేటప్పుడు కానీ, రోడ్డు మీద వెళ్ళేటప్పుడు కానీ ఎలక్ట్రిక్ సంబంధించిన వస్తువులు కానీ వైర్లు కానీ ఏమైనా ఉంటే వాటిని ముట్టకండి. వాటిలో కరెంట్ ఉందా లేదా టెస్ట్ చేయాల్సిన పని మీది కాదు. అట్లాంటివి ఏమన్నా రోడ్డు మీద కనిపిస్తే వెంటనే సంబంధిత అధికారులకి, దగ్గరలో ఉన్న పోలీస్ వాళ్ళకి చెప్తే వాళ్ళే జాగ్రత్తలు తీసు తీసుకుంటారు. ఒకవేళ పొరపాటున ఎలక్ట్రీషియన్స్ కానీ లేకపోతే రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు కానీ ఎవరైనా కరెంటు వైర్లు తగిలి electric shock కొడితే ఏం చేయాలి వెంటనే? ఒకవేళ ఆ పర్సన్ ఎవరికైతే electric shock తగిలిందో ఇంకా షాక్లోనే ఉన్నాడు అంటే ఆ వైర్ ఇంకా తగిలే ఉంది, కలెక్ట్రి ఎలక్ట్రిసిటీ పాస్ అవుతుంది అని అంటే దగ్గరలో ఉన్న ఏదైనా వుడెన్ ప్లాంక్ కానీ లేకపోతే నాన్ కండక్టర్స్ అంటాం, అంటే మెటల్ మెటల్ వస్తువులు కాకుండా ఐరన్ కానీ స్టీల్ కానీ అట్లాంటి రాడ్స్ కాకుండా కర్ర వస్తువులు లేకపోతే ప్లాస్టిక్ వస్తువులు అట్లాంటి వాటితోని దూరం జరపడానికి ట్రై చేయాలి ఆ పర్సన్ని. ఆ వైర్కి ఉన్న ఆ బాడీ పార్ట్కి ఏదైతే ఎక్కడైతే టచ్ అయిందో దాని కనెక్షన్ తీసేయడానికి ట్రై చేయాలి. అలా తీసేయగలిగితే వాళ్ళ పేషెంట్ స్పృహలో ఉన్నాడు అంటే వెంటనే డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలి. electric shock తగిన వాళ్ళకి చాలామందికి ఈసీజీలో అబ్నార్మాలిటీస్ వస్తాయి. అంటే గుండె రిధమ్ అనేది సరిగా కొట్టుకోదు. గుండె కొట్టుకోవడం కూడా ఎలక్ట్రికల్ యాక్టివిటీ వల్లనే కొట్టుకుంటుంది. సో బాడీలో కూడా ఎలక్ట్రిసిటీ అనేది కొంచెం ఉంటుంది. సో దాని మనం హై వోల్టేజ్ ఎలక్ట్రిసిటీ ఎప్పుడైతే బాడీలో పాస్ అవుతుందో మన ఇన్నర్ ఎలక్ట్రిసిటీ ఏదైతే ఉందో హార్ట్లో దానిలో ఆల్టరేషన్స్ వస్తాయి. సో గుండె రిధమ్ అనేది మారిపోతుంది, అరిథీమియాస్ అంటారు. అలాంటిది ఏమైనా ఉందా లేదా ఫస్ట్ చూసుకోవాలి, ఈసీజీ తీయాలి. తర్వాత క్లాత్స్ ఏవైతే చిరిగి ఉన్నాయో, వూండ్స్ ఏవి ఉన్నాయో అవన్నీ క్లీన్ చేసుకోవాలి. వాటికి ఏమన్నా ఎక్స్టర్నల్ వూండ్స్ ఉంటే వాటికి ఆయింట్మెంట్స్ అట్లాంటివి ఏమైనా అప్లై చేయాలి. చెస్ట్ ఎక్స్రే చేయాలి. ఏమైనా కింద పడ్డప్పుడు బొక్కలు ఏమైనా ఇరిగాయా, ఎక్స్రేస్ ఏమైనా బాడీ పార్ట్స్ ఏమైనా ఉందా అని ఎక్స్రే చేయాలి. తలకి ఏమైనా దెబ్బ తాకిందా, తలకి ఏమైనా దెబ్బ తాకి స్పృహలో లేకపోతే సిటీ స్కాన్, ఎంఆర్ఐ అట్లాంటివి చేయాల్సి వస్తుంది. సో ఎక్కడ ఏ బాడీ పార్ట్ ఇన్వాల్వ్ అయిందో చూసుకొని జాగ్రత్తలు తీసుకోవాలి. వెంటనే కంపల్సరీ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలి. ఎటువంటి సమస్యలు వచ్చాయి, తలెత్తాయని ఎవాల్యుయేషన్ చేసుకున్న తర్వాతనే దానికి సంబంధించిన ట్రీట్మెంట్ జరుగుతుంది. అంతే తప్ప electric shock చిన్నదైనా పెద్దదైనా కానీ అశ్రద్ధ చేయొద్దు. డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, అట్లీస్ట్ ఒక ఈసీజీ అయినా తీయించుకొని డాక్టర్ని సంప్రదించండి. ధన్యవాదాలు.